Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా 6000 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. ఎవరైతే స్కూల్స్కి వెళ్తున్నారో వీరికి సంబంధించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో స్కూల్స్కి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా 6000 అయితే జమ కాబోతున్నాయండి. సో ఏ విధంగా జమ చేస్తున్నారు అనేది చెప్తాను, ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంది, ఒక 6000 ఎందుకు జమ చేస్తున్నారు అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే మనకి ఏపీలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఇందులో ముఖ్యంగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. దీంట్లోనే పలు పథకాలకు సంబంధించి ఆల్రెడీ ఆమోదాలు అయితే తెలుపుతున్నారండి. ఇందులోనే భాగంగా మనకి ఇవాళ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో విద్యార్థులకు సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో ఎవరైతే విద్యార్థులు స్కూల్కి వెళ్తుంటారో వీరందరికీ కూడా 6000 అయితే వీరి ఖాతాలు అయితే వేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. వీరికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేసింది. ఎవరికి డబ్బులు ఇవ్వాలి, ఎవరికి 6000 వస్తాయి అనేది ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా ఎవరైతే ప్రాథమిక పాఠశాలలో చదువుతుంటారో గవర్నమెంట్ స్కూల్స్లో, సో వారికి 6000 అయితే ఇస్తారండి. ఈ యొక్క 6000 మనకి నెలకి ఇస్తారా లేదంటే సంవత్సరానికి ఇస్తారా మనకి అయితే చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఓవరాల్గా మనకి 6000 అయితే జమ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ 6000 అంటే నాకు తెలిసి అయితే సంవత్సరానికి అయితే ఇవ్వచ్చండి, నెలకైతే ఇవ్వరు. సంవత్సరానికి అయితే ఒక విద్యార్థికి సంబంధించినటువంటి ట్రావెల్ అలవెన్స్ కింద అయితే 6000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా కొన్ని నియమాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ప్రాథమికాల్లో 3 కిలోమీటర్స్ లోపు ఎవరికైతే స్కూల్స్ ఉంటాయో సో వాళ్ళకైతే ఇవ్వరండి. 3 కిలోమీటర్స్ దాటి ఎవరికైతే స్కూల్స్ ఉంటాయో వారికైతే ఇస్తారండి. ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న వారికైతే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక మీకు ప్రాథమిక చెప్పాను. అదేవిధంగా ప్రాథమిక ఉన్నత పాఠశాలలో చూసుకుంటే కనుక వాళ్ళకు కూడా 6000 అయితే ఇస్తారండి. వాళ్ళకి సంబంధించి ఏంటంటే ఇక్కడ సో వాళ్ళకు కూడా 5 కిలోమీటర్స్ దాకా అయితే ఇక్కడ డిస్టెన్స్ అయితే పెట్టారండి. 5 కిలోమీటర్స్ లోపు ఉంటే కనుక వాళ్ళకైతే ఎవరండి 6000 అనేది. 5 కిలోమీటర్స్ దాటి వాళ్ళ స్కూల్ ఇంకా డిస్టెన్స్ ఉంటే కనుక, అంటే 6 కిలోమీటర్స్ కానీ 7 కిలోమీటర్స్ కానీ ఈ రేంజ్లో వారికి స్కూల్కి వచ్చే డిస్టెన్స్ ఉంటే కనుక వారికి సంబంధించినటువంటి ట్రావెల్ అలవెన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రొవైడ్ చేస్తుందండి. అదేవిధంగా ప్రాథమిక పాఠశాల ఏదైతే ఉన్నాయో 3 కిలోమీటర్స్ లోపు అయితే ఉంటే కనుక వారికి రాదండి. అంటే 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ ఈ రేంజ్లో ఉంటే కనుక వారికి కూడా ఏంటంటే 6000 అయితే ఇస్తారండి. ఇక ట్రావెల్ అలవెన్స్ అనేవి స్కూల్సే డైరెక్ట్ అయితే విద్యార్థులకైతే ప్రొవైడ్ చేస్తాయండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి ఆల్రెడీ ఆమోదం కూడా తెలిపిందండి. సో ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క 6000 అయితే ఇస్తారండి ట్రావెల్ అలవెన్స్ కింద. ఇక్కడ ప్రభుత్వ స్కూల్స్లో మనకి ఇవైతే తీసుకొస్తున్నారు. ఇక ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించి అయితే ఇదైతే వర్తించదండి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా సో ఒకవేళ ఇస్తే కనుక ప్రభుత్వం అయితే అలౌ చేయదండి, అంటే ప్రభుత్వం అయితే ఇవ్వదు, ఆ స్కూల్ యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే దీనిపైన ప్రభుత్వం ఇంకా మార్గదర్శకాలు అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. సో ముందు ముందు ఇంకా ప్రభుత్వ స్కూళ్ళు అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ కూడా ఇస్తారా లేదంటే గవర్నమెంట్ స్కూల్కే పరిమితం చేస్తారా అనే విషయాలు కూడా తెలియాల్సి అయితే ఉంది. సో ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే 6,000 అయితే ట్రావెల్ అలవెన్స్కి అయితే ఇస్తున్నారండి. ట్రావెల్ అలవెన్స్ కింద సంవత్సరానికి సంబంధించి అయితే ఈ యొక్క 6,000 ఒకసారి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.